नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
క్యాల క్యాలెండర్ ఆవిష్కరించబడుతుంది. ఇందులో భాగంగా ఈ న్యూస్ ఛానల్కు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈశ్వరమ్మ వారి క్యాలెండరును వీరబ్రహ్మం గారి పోతులూరి వీరబ్రహ్మం గారి క్యాలెండర్ ఆవిష్కరిస్తున్నాను. ఈ క్యాలెండర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇందులో పండుగలు, ఇంకా మీకు తిథి, రాశి, రోజువారీ ఫలితాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ క్యాలెండర్ను మంచిగా చేసినట్టయితే మీకు మంచి ఆరోగ్యంగా ఉంటారు. బ్రహ్మంగారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. శ్రీ ఈశ్వరి మహాదేవి ఆ ఆశీస్సులు కూడా మీకు ఎల్లవేళలా ఉండాలని ఈ గ్రామసీమ న్యూస్ ఛానల్కు ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఓకే, ఓకేనా?
గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి సేవా కార్యక్రమాలు చేపడుతున్న మానేరు స్వచ్ఛంద సంస్థ వ్యవ- వ్యవస్థాపక అధ్యక్షులు ఆ, చింతోజు భాస్కర్ గారు నాకు చాలా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు మేము మా మిత్రుడు. మేము చాలా సేవా కార్యక్రమాలు చేసినాము. ఆ, మేము తెలంగాణ రావడానికి దాదాపు కోటి సం కోటి సంతకాల సంత సంతకాల సేకరణ చేసి మేము గవర్నర్ కూడా అప్పచెప్పినాం. ఆ, భాస్కర్ గారు మానేరు స్వచ్ఛంద సంస్థ దాదాపు ఒక పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు ఎస్టాబ్లిష్ చేసి చాలా వరకు వేములవాడలో కూడా సేవా కార్యక్రమాలు చేపట్టిండు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ చాలా ఏదైనా స్కూల్లో వాళ్ళకు పిల్లలకు బుక్స్ లాంటి సామాజిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చాలా వరకు చేసిండు. ఈయనకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే మానేరు స్వచ్ఛంద సంస్థ ఎస్టాబ్లిషింగ్ చేసిన తర్వాత మేము ప్రతి ఒక్క విలేజ్లో పోయి క్యాంపులు నిర్వహించిన, హెల్త్ క్యాంపులు, ఆ, మళ్ళా కోటి సం సంతకాల సేకరణలో చాలా రోజులు ఒక ముప్పై రెండు నెలలు కష్టపడ్డాం మేము. ఆ రెండు నెలలు కష్టపడ్డాక గవర్నర్ కూడా మేము అవన్నీ సబ్మిట్ చేసినాం. ప్రత్యేక తెలంగాణ కొరకు జిల్లా రావడానికి కూడా కృషి చేసిండు భాస్కర్ గారు. ధన్యవాదాలు సార్. ఇంకా మీరు చేసిన కార్యక్రమాలు ఏమేమి ఉన్నాయో ఒకసారి చెప్పండి సార్.
మేము గతంలో కూడా దాదాపు ఐదు వందల పైగా న్యాయ విజ్ఞాన సదస్సు నిర్వహించినాము. రాజన్న సిరిసిల్ల జిల్లాలో మొత్తము ట్రైబల్ ఏరియాలలో కూడా మేము మెడికల్ క్యాంపులు నాలుగు వందల ఐదు వందల మెడికల్ క్యాంపులు కూడా నిర్వహించినాము. ఇందులో భాగంగా ప్రతి శివరాత్రి పర్వదినాన శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో పదివేల మజ్జిగ ప్యాకెట్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది గత పది సంవత్సరాలుగా. ఇందులో భాగంగా అదే కాకుండా మందులు ఉచితంగా ఇచ్చి మెడికల్ క్యాంపులు ఎన్నో నిర్వహించినాము. అంతేకాకుండా మేము గతం కంటే ఇంకెక్కువ పనిచేయాలని చెప్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా మట్టి వినాయకులు ఇస్తున్నాము. ఎందుకంటే ప్లాస్టర్ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తోటి ఆ వినాయకులు ఇచ్చినట్టయితే క్యాన్సర్ బారిన పడుతుంది కాబట్టి దానికి అనుగుణంగా మట్టి వినాయకులు తీసుకొచ్చి ప్రతి సంవత్సరం పంచడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా ప్రతి మామిడిపల్లిలో కానీ రామోజీపేటలో కానీ మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ ఒక స్కూళ్ళల్లో వ్యాసరచన పోటీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇంతేకాకుండా ఇంకా మరెన్నో కార్యక్రమాలు నిర్వహించటకు ముందుకు ఉంటామని ఈ మన తెలంగాణ ఉద్యమంలో దాదాపు కోటి సంతకాలు సేకరించి రాష్ట్రపతికి, గవర్నర్ గారికి, శ్రీకృష్ణ కమిటీకి మా జిల్లా స్వచ్ఛంద సంస్థల తరఫున అందించడం జరిగింది. అందుకుగాను మేము ఎంతో కృషి చేసినామని తెలుపుతున్నాను. ఈ గ్రామసీమ న్యూస్ ఛానల్కు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thank you sir.